ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి నేను చెప్పబోయే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడునండి. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా సమస్యలన్నీ తీరిపోయి ఎంతో సంతోషంగా ఉంటున్నారండి. కాబట్టి మీరు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ గురువారం రోజున నీ కోసం చాలా అంటే చాలా మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. ఈ శుభవార్త విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు. నా మీద నమ్మకంతో వీటిలో ఒక పదాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే తమ్నైల్ చూశారు కదండి. జీవితం, దారి రెండు పదాలు అయితే కనిపిస్తున్నాయి కదండి.
ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇన్ని రోజులు నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూసావో.
మీరైతే ఒక పదాన్ని ఎంచుకోండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే జీవితం పదం తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెబుతున్నారండి. బిడ్డ, జీవితం పదం తాకావు కదమ్మా. నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావు, చాలా అవమానాలు ఎదురయ్యాయి. నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు, అపనిందలు అనేవి వచ్చాయి తల్లి. వాటితోటి నువ్వు చాలా పోరాడావమ్మా. ఇప్పటికీ కూడా వాటితోటి ఎంతో పోరాడుతున్నావు. నీ ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. కొంతమంది మనుషులు నిన్ను మాటలతో బాధ పెడుతున్నారు. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు. నీకు నేను సహాయం చేయటం లేదే అని బాధపడుతున్నావు తల్లి. ప్రతిరోజు కూడా కళ్ళంటా నీళ్లు పెట్టుకుంటున్నావు. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు.
గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలి. జీవితం చాలా విలువైనదమ్మా. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. ఇవి రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే కానీ బ్రతకలేము. కొన్ని గాయాలను గుర్తుంచుకుంటేనే కానీ ఎదగలేము. అలలకి అలసట ఉండదు, ఆశలకి హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం తల్లి. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలు మర్చిపోవాలి. అప్పుడే నీ జీవితంలో పడ్డ అవమానాలు తొలగిపోతాయి. నీకు జీవితంలో వచ్చే సంతోషాలు నీకు చేరువవుతాయి తల్లి. జీవితం పదం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు బంధం దూరమైంది అని బాధపడుతున్నావు, స్నేహితులు దూరమయ్యారు అని బాధపడుతున్నావు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బు ఉన్నంతసేపే నీతో ఉంటారు. డబ్బు లేకపోతే ఎవరూ కూడా నీతో ఉండరు. అప్పుడు నీకు తెలుస్తుందమ్మా ఎవరు ఎలాంటి వారు అన్నది. ఒకటి చెబుతాను విను తల్లి, మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధం, అక్కరకు రాని స్నేహం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే తల్లి. నువ్వు వారు వెళ్ళిపోయారు అని విచారిస్తూ కూర్చోవద్దమ్మా. నీ జీవితం నీది, నీ కోసం జీవించు. ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వలేదు అని బాధపడవద్దు, మర్యాద ఇవ్వలేదు అని ఆవేశపడవద్దు. నీకు గౌరవం ఇచ్చేంత అర్హత వారికి లేదు అని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదు అని నువ్వు అర్థం చేసుకో తల్లి. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు. ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదమ్మా. నా అనుగ్రహం అనేది నీకు కలిగిందమ్మా. నువ్వు పడ్డ కష్టాలకి అవమానాలకి ఫలితం అనేది ఈ రోజున వచ్చింది తల్లి. నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, చనిపోవాలి అని అనుకున్నావు. ఒక్క క్షణం ఆలోచించగా చనిపోదాము అని నిర్ణయం తీసుకున్నావు తల్లి. కానీ నీకు పదే పదే నా సందేశాల్లో నీకు ధైర్యం చెప్పబట్టి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోగలిగావు. కాబట్టి నీవు ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావు తల్లి. ఎప్పుడూ కూడా క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలో కొన్ని ఇబ్బందులు కష్టాలు వస్తూ ఉంటాయి. కానీ వాటిని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచించాలి తప్ప చావు ఒక్కటే పరిష్కారం కాదు తల్లి. ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు చావు అనే మాట ఆలోచన అసలు మనసులోకి రాకూడదమ్మా. ఇప్పుడు చూసావు తల్లి, ఎంత సంతోషంగా ఉన్నావు. నీకు ఎటువంటి లోటు లేదు. చక్కగా భర్తతోటి పిల్లలతోటి ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఇంత సంతోషాన్ని అంతా కూడా మిస్ అయ్యేదాను కదమ్మా. ఒక్క క్షణం తప్పుగా ఆలోచించి తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఈ సంతోషమంతా ఉండేదా చెప్పు తల్లి.
కాబట్టి ఎప్పుడైనా సరే తల్లి, నువ్వు వేసే అడుగు ఆచితూచి వెయ్యమ్మా. అప్పుడు నీ జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయమ్మా. నువ్వు నా బిడ్డవి. నీకు ఎప్పుడూ కూడా అన్యాయం జరగనివ్వనమ్మా. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూస్తాను. కొన్ని ఆటుపోటులు ఎదురైనా అవి కేవలం నీవు నీవు చేసుకున్న పూర్వజన్మ కర్మఫలాలే తప్ప మరేమీ కాదమ్మా. వాటిని తొలగించి నీ జీవితంలో నీకు సంతోషం వచ్చేలా నేను చేస్తాను బిడ్డ. చేశాను కూడా, అది నీకు తెలుస్తుంది కదమ్మా. కాబట్టి ఆనందంగా సంతోషంగా ఉండు. జీవితం పదం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ పరిస్థితులు బాగోలేదు అని ఎంతో బాధపడుతున్నావు. ఏం చేసినా కలిసి రావటం లేదు అని అనుకుంటున్నావు. ఏం వ్యాపారం చేసినా, ఏం ఉద్యోగం చేసినా కలిసి రావటం లేదు అని బాధపడుతున్నావు. కొన్నిసార్లు జీవితం పుస్తకంలో పేజీ తిప్పినంత త్వరగా గడిచిపోదు తల్లి. సమయం పడుతుంది. జీవితం కదా. తడబడినా పొరబడినా ఆస్వాదించాలి, ఆహ్వానించాలి, తద్వారా కుదుటపడాలి. అప్పుడే నీకు ఫలితం అనేది వస్తుంది తల్లి. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాలు కూడా ఒక మంచి పాఠమే నేర్పుతాయి తల్లి. కాబట్టి పరిస్థితులను చూసి నువ్వు ఎటువంటి బెంగ చెందవద్దు. అన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. నిశ్చింతంగా ఉండు. నీ తోడుగా నేను ఉంటాను. నా సాయి నాన్న నాతోనే ఉన్నాడు అనే నమ్మకంతో ఉండు తల్లి. అంతా కూడా నీకు మంచే జరుగుతుందమ్మా. శుభాలు జరుగుతాయి. సంతోషంగా ఉండు. ఇప్పుడు దారి అనే పదమండి. దారి పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎంచుకున్న దారి సరిగ్గా లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఏ దారి ఎంచుకున్నా సరే అది నీకు ఏమాత్రమూ కూడా కలిసి రావటం లేదు తల్లి. గమ్యం చేరేందుకు వెయ్యి మార్గాలు ఉన్నా వాటిని ఉపయోగించుకోకపోవటం రాకపోతే వ్యర్థమే తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి సరైనదా కాదా అని ముందే తెలుసుకో తల్లి. నా ముందు చీటీలు వేసి నువ్వు ఎంచుకున్న దారి కరెక్టా కాదా అని తెలుసుకుని అప్పుడు ప్రయాణం సాగించమ్మా. అప్పుడు నువ్వు జీవితంలోకి ఎదరికి వెళ్ళగలుగుతావు. దారి పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఏ దారి కనపడక ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి. ఒక్కటి చెబుతాను విను తల్లి. చుట్టూ ఉన్న నీరు వాడని ఏమీ చేయదు. ఆ నీరు వాడలోకి చేరితేనే ప్రమాదం. అలాగే మనుషులని సమస్యలతో చుట్టుముట్టినప్పుడు మనిషిని కృంగతీయవు. ఆ సమస్యలను మనసులో పెట్టుకుంటేనే ప్రమాదం. ఆత్మవిశ్వాసం, ధైర్యం ఉన్నంత వరకు మనిషిని ఏ సమస్య కూడా కృంగతీయదు తల్లి. నువ్వు చేసే పనుల్లో కొన్ని కొన్ని మంచి మార్పులైతే చేసుకో అమ్మా. అలాగే మంచి కార్యాలైతే చెయ్యి. నీ జీవితానికి ఒక దారి దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా స్వచ్ఛమైనదై ఉండాలి తల్లి. ఒకటి చెబుతాను వినమ్మా. సహాయం కోరే ప్రతి ఒక్కరూ బిచ్చగాడు కాదు. కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా దేవుడే. అందుకే పెద్దవారంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని. కాబట్టి నీకు ఓపికన్నంత వరకు జీవితంలో ఎవరికైనా సహాయం చేయి తల్లి. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది తల్లి. కష్టాలు అనేవి నీ దరిచేరనివ్వను, నేను ఉన్నాను కదమ్మా. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావమ్మా. నా అడుగుజాడల్లో నడువు తల్లి. నీ బాబా తండ్రి ఉండగా భయము దిగులు ఎందుకమ్మా, ధైర్యంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.